హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బూందీ లడ్డు అండి. ఈ స్వీటు చాలా బాగుంటుంది, ఎవరికి ఇష్టం ఉండదు బూందీ లడ్డు అంటే, చాలామందికి ఇష్టం. జ్యూసీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా బాగుంటాయి ఈ బూందీ లడ్డు. ముందుగా శనగపిండి హాఫ్ కేజీ తీసుకున్నాను. నాకు ఈ లోటా వచ్చేసి హాఫ్ కేజీ. ఇది ఆల్రెడీ నేను జల్లించి పెట్టుకున్నాను, ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. చిటికెడు వంట సోడా వేసుకుందాము. కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకున్నారనుకోండి బూందీ దూసేటప్పుడు బూందీకి బెజ్జాలు బెజ్జాలుగా పడుతుంది, అందుకని కొంచెమే వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేసుకొని మనం బాగా కలుపుకుందాము. ఉండలు అనేది లేకోకుండా పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఇంకొంచెం వాటర్ పోసుకోవాలి. చూసారా, నేను చూపిస్తున్నట్టుగా ఇంకొంచెం వాటర్ వేసుకొని మనం చూసుకొని ఒక్కసారే వాటర్ పోసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మనం ఉండలు లేకోకుండా పిండిని బాగా కలుపుకుందాము. చూపిస్తాను ఎలా కలుపుకోవాలో. ఇదిగోండి చూసారా, ఇలా రావాలి పిండి. పిండి అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు వచ్చేసి ఒక బాండీ పెట్టుకొని నేను నెయ్యి వేసుకుంటున్నాను, ఇంట్లో చేసుకున్నదే. జీడిపప్పు వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం రంగు మారిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుందాము. ఈ కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకుందాము. ఇవి చల్లారాలి. చల్లారి పక్కన పెట్టుకున్నాను. ఇది వచ్చేసి బూందీకి మనం దూసుకోవటానికి బెజ్జాల గంటి, బూందీ గంటి. ఇదిగోండి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. ముందుగా కొద్దిగా పిండి వేసి చూశాను, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు గుంట గంటి పెట్టుకొని మన బూందీని ఇలాగా దూసుకుందాము. నిదానంగా మనం దూచుకోవాలి బూందీని. ఇదిగోండి, మనకి బూందీ పట్టుకున్న పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు మన బూందీ తీసేయాలి. ఎక్కువ వేగాల్సిన పని లేదు లడ్డుకి. బాగా వేగిందనుకోండి కరకరలాడిద్ది. మనకి బూందీ కొంచెం మెత్తగానే తీసుకోవాలి. దీంట్లో కొంచెం కొంచెం తీసి నేను మెత్తగా పొడిలా చేసుకున్నాను బూందీ అంతా రెడీ అయిన తర్వాత. ఇప్పుడు వచ్చేసి పాకానికి ఒక గిన్నె పెట్టుకొని ఏ లోటాతో నేను పిండి శనగపిండి తీసుకున్నా, అదే లోటాతో చక్కెర కూడా తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మనకి పంచదార కరగాలి బాగా, కంటిన్యూ మనం తిప్పుకుంటూ ఉండాలి. దీనికి ఎక్కువ పాకం ఏం అవసరం లేదండి, జిగురు జిగురు పాకం వస్తే చాలు. లైట్ పాకం వస్తే చాలు. ఇంకా బూందీ వేసేసుకున్నాను. దీని ముదురు పాకం అలాంటిది ఏం అవసరం లేదు, మనకి జస్ట్ జిగురు జిగురుగా ఉండి గులాబ్ జామ్కి కొంచెం ఎక్కువగా ఉంటే చాలు. తర్వాత బూందీ మొత్తం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. యాలకుల పొడి వేసుకున్నాను, కొంచెం చిటికెడు ఇది కర్పూరం, పచ్చకర్పూరం వేసుకుంటున్నాను. ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ నెయ్యితో సహా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా బూందీ, అది కూడా వేసుకోవాలి. కంగారు పడమాకండి, కొంచెం వాటర్ వాటర్గా అన్నట్టు అనిపిస్తుంది. అది మనకి వేడి అంతా బూందీ మొత్తం పీల్చుకుంటుంది పాకం, టైం పట్టిద్ది. దీనికి మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. వేడి మీద మనకి బూందీగా చుట్టుకోవాల్సిన పని లేదు. చల్లారిన తర్వాత ఇలా చేసుకుంటే చల్లారిన తర్వాత బూందీని చక్కగా మనం లడ్డులాగా చుట్టుకోవచ్చు. వేడివేడిగా చేతులు కాలి అంతా చేసుకోవసరం లేదు. ఇలా చేసుకుంటే మనం చక్కగా చల్లారిన తర్వాత లడ్డులాగా చేసుకోవటమే. చూసారా ఎలా వచ్చాయో, చాలా జ్యూసీగా చాలా టేస్టీగా ఉన్నాయి బూందీ లడ్డు. నాకు ఒక లోటా పిండికి వచ్చేసి 30 లడ్డులు అయినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి లాస్ట్ వరకు పిండి మనకి ఎక్కడ బూందీ విడిపోకుండా చక్కగా జిగురుగా మనకు లడ్డు చూసారు విడిపోకుండా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. నేను చెప్పినట్టు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బూందీ లడ్డు రెడీ అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.